సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన ఏసుక్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికి శుభాలను తెలియజేస్తున్న ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఫెబ్రిల్ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుతాం విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దకు వచ్చివాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము గదా మన జీవితములో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని ఎందుకు విశ్వాసం ఉంచాలి విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దుకొచ్చే వారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలను కదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవుని నమ్మితే దేవుని ఎందుకు విశ్వాసం ఉంచితే నీ పరిస్థితులు ఏవైనా మీ కష్టాలు ఏవైనా మీ శ్రమలేవైనా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్న దేవుడు మీ జీవితములో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం చాలా సందర్భాల్లో మన తెలివిని మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం మనుషులను నమ్ముతూ ఉంటాం డబ్బు మీద అనేక మంది అధికారుల మీద వైద్యుల మీద ఇలా అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం కానీ ఈ రోజు నువ్వు దేవుని ఎందుకు నమ్మి ఉంచితే దేవుని ఎందు విశ్వాసం ఉంచితే నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు మీ బిడల జీవితాలే కావచ్చు మీ వ్యాపారలే కావచ్చు మీ ఉద్యోగమే కావచ్చు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు శరీరుడిగా ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియజేస్తుంది సహోదరి సహోదరుడా అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబంలో మీ జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని అంటే దేవుని యొద్దుకు రావాలి దేవుని యొద్దుకు వచ్చిన మనము దేవుని ఎందు విశ్వాసముంచాలి సహోదరి సహోదరుడా ఈ రోజు ఆర్థికను బట్టు అనారోగ్యాలను బట్టు కుటుంబ పరిస్థితులను బట్టు పిల్లల జీవితాలను బట్టు ఒకవేళ గురు ఈ దినాన వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు గాని వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నీవు దేవుని వద్దకు వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని వద్దుకు వద్దాము దేవుని ఎందుకు విశ్వాసం ఉంచుదాము దేవుని నామంలో ప్రార్థన చేయదాము దైవ కార్యాలు పొందుకుందాం అలాంటి కృప దేవుడు మని

ందుకు రాగలిగినట్లు మీందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అటు అనుభవంలోనికి మమ్మల్ని ఎవరు కృంగిపోకున్నట్లు నిత్యలోనికి వెళ్ళిపోకున్నట్లు అధైర్యము చెందుకున్నట్లు మీరే ధైర్యపరచి ఇటు అనుభవం కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఇది అటు అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించింది ఎవరైతే కృంగిపోయిన ఎవరైతే నిస్సాహితలో ఉన్నారు ఇక మా జీవితం ఇంతే అని నాయన గురిపోతున్నారు వారందరిని దర్శించి వారు నీకు రాగలిగినట్లు నాయన మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తూ నాయన మీరే మహిమ కలిగిన దేవుడని మీకు అసాధ్యమైనది ఏది లేదని వారు గుర్తురిగి సర్వ శరీరులకు మీరు దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు వీరే వారిని ఆకర్షించమని వారిని రక్షించమని వారి జీవితాల్లో గొప్ప విడుదలను సమాధానమును నెమ్మదిని కలగ చేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె